ఏలూరు జిల్లా పోలవరం మండలం ఎల్ఎన్డిపేట గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శుక్రవారం పురోహితుల సమక్షంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పురోహితులు మాట్లాడుతూ ఎల్ఎన్డిపేట గ్రామంలో శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయం నిర్మించి ఒక సంవత్సరం పూర్తిగా చేసుకున్న సందర్భంగా గ్రామంలోని ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారు వెయ్యి మంది భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేసి ప్రథమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
ఏ అక్కడ స్పీడ్గా పెట్టాలబ్బా, ఇక్కడ క్రౌడ్ అయిపోతుంది, జనం ఎక్కువ పెరిగిపోతుంది. పేర్లు ఎందుకు పెడతాం? ఆలయ కమిటీ ఎంత? వెళ్ళండి. ఇది ఎలా చూడు.
ఓం కర్దమేన ప్రజాకృతామై శంభవరక్తమాశ్రియం వాశయమే కులే మాతరం బద్ధమాజం ఆపస్రాంత సిద్ధాని చిత్రేత వశమే గృహాన్ని దేవి మాతరం శ్రీం వాశయమే కులే. శ్రీమాన్ శ్రీ మహారాజ శ్రీ శ్రీరస్తు శుభమస్తు విఘ్నమస్తు. ఎల్ఎన్డిపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గ్రామంలో ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యుల చేత అత్యంత అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం, కుంకుమ పూజా కార్యక్రమం ఉదయం జరిగింది. తర్వాత ఈ కమిటీ సభ్యులందరి చేత కూడా ఈ ఎల్ఎన్డిపేట గ్రామంలో అన్న సమారాధన, మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి చాలా విశేషమైనటువంటిది అమ్మవారు, దుర్గా అమ్మవారు, వెలిసినటువంటి అమ్మవారు. చాలా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా జరిగే ఇవాళ మహా అన్న సమారాధన కార్యక్రమం అంతా కూడా జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అన్న సమారాధనలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. పరాదేవతాభ్యో నమో నమః.